1950 అక్టోబర్ 6న విడుదలైన ఎలైడ్ ప్రొడక్షన్స్ వారి మొట్టమొదటి చిత్రం సంపూర్ణ హాస్యరసభరిత చిత్రం పరమానందయ్య శిష్యులు. అప్పటికే ప్రముఖ హాస్యనటులైన కస్తూరి శివరావు గారు ఈ సినిమాకి నిర్మాత, దర్శకుడు కూడా. ఈ చిత్రంలో అవతారం అనే పాత్ర కూడా ఆయనే ధరించారు. తాపీ ధర్మారావు గారు మాటలు పాటలు రాశారు. సంగీతం సమకూర్చింది ఓగిరాల రామచంద్రరావు, సుసర్ల దక్షిణామూర్తి. ఆనాటి ప్రముఖ హాస్య గాయని స్వర్ణలత గారు నేపథ్య గాయనిగా అంగీకరించిన తొలి చిత్రం, విడుదలైన రెండవ చిత్రం ఈ పరమానందయ్య శిష్యులు. తరువాతి రోజుల్లో ప్రముఖ హాస్య నటి అయిన గిరిజ గారికి ఇదే తొలి చిత్రం. శివరావుచే ఎన్నుకొనబడిన కొత్త తార అని పరిచయం చేశారామెను. ఈ చిత్రంలోని ప్రధాన పాత్ర పరమానందయ్యగా నటించింది సిఎస్ఆర్. ఆయన శిష్యులుగా రేలంగి, నల్లరామ్మూర్తి మొదలైన వారు నటించారు. చంద్రసేనుడిగా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన సరసన లీలగా లక్ష్మీరాజ్యం నటించారు. వాళ్ళిద్దర్నీ హీరో హీరోయిన్లుగా ప్రచారం చేశారు. విలన్ పాత్ర ప్రచండసేనుడిగా నటించింది గాడేపల్లి. అక్కినేని గాడేపల్లిలపై చిత్రీకరించిన కొరడాల పోరాటం ఈ సినిమాకి హైలైట్గా నిలిచింది. ఈ సినిమాలో మొత్తం దాదాపు 40 మంది నటీనటులున్నారు. అనేక అంచనాలతో విడుదలైన ఈ చిత్రం ఘోర పరాజయం పాలై నిర్మాత దర్శకుడు కస్తూరి శివరావుని తీవ్రమైన ఆర్థిక నష్టాలకు గురిచేసింది. తమ బ్యానర్లో సిఎస్ఆర్ దర్శకత్వంలో నిర్మిద్దామనుకున్న రెండవ చిత్రం అగ్నిమంత్రం ప్రారంభమే కాలేదు.